రాజ్యసభలో విజయసాయిరెడ్డిని భర్తీ చేసేందుకు వైవి సుబ్బారెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని, అందులో భాగంగానే విజయసాయిరెడ్డిలానే వైవి సుబ్బారెడ్డి బిహేవ్ చేస్తున్నారని ఇప్పుడు రాజ్యసభలో అసెంబ్లీకి సంబంధించినటువంటి అంశాలను వైవి సుబ్బారెడ్డి ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేశారని, రాజ్యసభ చైర్మన్ ఆపేటువంటి ప్రయత్నం చేసినా వైవి సుబ్బారెడ్డి వినలేదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు రాజ్యసభలో ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
అండి.
రాజ్యసభలో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి విజయసాయిరెడ్డిని భర్తీ చేసేలాగా ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే గతంలో విజయసాయిరెడ్డి ఎలా అయితే రాజ్యసభలో ప్రవర్తించారో అదే తరహాలో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి రాజ్యసభలో ప్రవర్తిస్తున్నారని, అసెంబ్లీకి సంబంధించినటువంటి విషయాలను ఆయన రాజ్యసభలో ప్రస్తావించగా రాజ్యసభ చైర్మన్ దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారని, కానీ వైవి సుబ్బారెడ్డి మాత్రం రికార్డ్స్లోంచి తొలగించేందుకు ఆయన ఇష్టపడలేదు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు రాజ్యసభలో ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరు మన విజయసాయి రెడ్డి అస్త్ర సన్యాసం చేశాడు. ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఇంకా చేశారో లేదా మనకి అంటే ఇంకా వివరాలు రాలేదు. ఏది ఏమైనా ఆయన రాజ్యసభకి సంబంధం లేదు. నిన్నటి వరకు రాజ్యసభ అంటే విజయసాయి రెడ్డి అంటే వైసీపీ తరఫున ఆయన ఎంత చైర్మన్ మొత్తుకున్నా ఏం చేసినా ఆయన వాగాల్సింది వాగేవాడు.
అవును.
ఆ వాగటం కూడా అసంబద్ధంగా, అంటే అసెంబ్లీలో మాట్లాడాల్సింది తీసుకొచ్చి లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన అక్కడ ఎవిడెన్స్ లేకుండా వచ్చి ఇక్కడ రాజ్యసభలో మాట్లాడేవాడు. అంటే తన వాణి వినిపించడమే ధ్యేయం తప్ప అది అక్కడ మాట్లాడచ్చా మాట్లాడకూడదా అన్న విచక్షణ ఉందో లేదో మనకు తెలియదు. ప్లస్ అసంగతంగా అసలు అక్కడ సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి సంగతులను తీసుకొచ్చి మాట్లాడేవాడు. సో అదే తరహాలో ఈరోజు వైవి సుబ్బారెడ్డి వెళ్దాం అనుకుంటున్నాడు. అంటే విజయసాయిరెడ్డి బాటలోనే అయినా నడవాలనుకుంటున్నాడు. ఇప్పుడు మీరు ఒక వ్యక్తిలాగా మీరు మారిపోగలరా? ఒక వ్యక్తిలాగా మీరంటే ఒక వ్యక్తిని కొద్దిగా గొప్ప అనుకరిస్తారు కానీ ఆ వ్యక్తి అయిపోరు. ఇక్కడ విజయసాయిరెడ్డి మంచి ఏం చేయలేదుగా. ఇప్పుడు మంచి విషయాలు తీసుకొచ్చి ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి కావాల్సిన ఏదో మంచి విషయాలు ఎప్పుడు ప్రస్తావించలే. ఎప్పుడు ఇది తెలుగుదేశం కూటమిని తిట్టడమో లేకపోతే సందర్భం లేని విషయాలు ప్రస్తావించడమో తప్ప మా రాష్ట్రానికి సంబంధించి ఇదిగో ఇది కావాలని కానీ లేకపోతే ఇది మంచి జరిగిందని కానీ ఏ రోజు అయినా ప్రస్తావించలే. అదేవిధంగా నిన్న వైవి సుబ్బారెడ్డి గతంలో టీటీడీ చైర్మన్గా చేశారు, మనకు తెలుసు అక్కడ ఎన్ని అవకతవకలు జరిగాయో, ఎంత అంటే నిధులు గోల్మాలు కావచ్చు, నగలు గోల్మాలు కావచ్చు, అక్కడ జరిగిన ఏమనాలి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసిన అంశాలు కావచ్చు, వాటన్నింటికీ సాక్ష్యం ఆయనే. అటువంటి వైవి సుబ్బారెడ్డి ఈరోజు ఒక విజయసాయిరెడ్డి ప్లేస్లో కూర్చుని విజయసాయిరెడ్డి లాగానే రాష్ట్రానికి సంబంధించి అంటే అసెంబ్లీలో చర్చించాల్సిన అంశాలు, అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలు తీసుకొచ్చి రాజ్యసభలో మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు సబబు? ఓ పక్క చైర్మన్ మొత్తుకున్నారు, రాజ్యసభ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఇది ఇక్కడ మాట్లాడొద్దు, ఇక్కడ ప్రస్తావించాల్సిన అంశాలు కాదు, మీరు ఇక్కడ ప్రస్తావించకండి, ఆపండి మీ ప్రసంగాన్ని అని అడ్డుకున్నా కూడా, నేను మీ ప్రసంగాన్ని రికార్డుల నుంచి తొలగిస్తాను అని చెప్పినా కూడా వినకుండా మీ పాటికి మీరు ఏమన్నా చేసుకోండి, కానీ నేను ఇదే మాట్లాడతాను అని ఏదో ఆవు వ్యాసంలాగా అదే పని చేశాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే ఇక్కడ అసెంబ్లీకి తన ఎమ్మెల్యేలను పంపించట్లేదు, తను కూడా వెళ్ళటం లేదు. ఇప్పుడేదో మరి లండన్ నుంచి వచ్చి నేను వెళ్తాను అని అన్నాడు అతను, ఎంతవరకు వెళ్తారో మనకు తెలియదు. అంటే నువ్వు ఎక్కడ మాట్లాడాల్సింది అక్కడ మాట్లాడకుండా అసంగతంగా మాట్లాడడంలో అసలు మీ ఉద్దేశం ఏంటి? అంటే మీరు నవ్వుల పాలు అవుతే అవుతారు, దాని గురించి బాధ కాదు. కానీ ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక రాష్ట్రాన్ని మీరు రిప్రజెంట్ చేసేటప్పుడు రాజ్యసభలో ఒక రాష్ట్ర పరువు మీరు తీస్తారా, ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తారా మీరు? అది కూడా ఆలోచించాలి. అంటే మీకు ఈ వాటి కూడా తెలియదా, మీకు ఇంత జ్ఞానం కూడా లేదా అని మిగిలిన రాష్ట్రాల వాళ్ళు అనుకుంటారుగా. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు వాళ్ళకి ఏ అంశం కావాలో అది ఖచ్చితంగా మాట్లాడతారు, వాళ్ళు కొట్లాడతారు, తెచ్చుకుంటారు. అంటే ఏది ఎక్కడ దెబ్బలాడాలో, ఏది ఎక్కడ మాట్లాడాలో, ఏది ఎక్కడ చెయ్యాలో వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు, అవునా కదా?
ఓకే.
మరి ఎందుకు వీళ్ళు ఎందుకు ఇట్లా చేయటం, పరువు ఎందుకు తీస్తున్నారు తెలుగు వాళ్ళది? మీరు మాట్లాడండి, మీరు అసెంబ్లీకి వచ్చి మీరు చెప్పదలుచుకున్నది ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే వద్దంటున్న మాట విననప్పుడు ఒక చైర్మన్గా ఆయనకి కొన్ని ఉంటాయి కదా హక్కులు, లేకపోతే ఆయనకి అంటే సస్పెండ్ చేసే అధికారం ఉంటుంది.
ఏంటి రాజ్యసభ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారా? అసలు రాజ్యసభ చైర్మన్ ఈ అంశం మీద ఎలా స్పందించారంటే ఏం చెప్తారు?
ఆయన ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారండి. ఆయన ఆపమంటే కూడా ఆపకపోతే మరి ఆయన ఏం చేస్తాడు? ఒక చైర్మన్కి ఇవ్వాల్సిన ఒక గౌరవం మీరు ఇవ్వరా వైసీపీ వాళ్ళు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఫస్ట్ నేర్చుకోవాల్సింది పద్ధతులు నేర్చుకోండి. ఒక రాజ్యసభలో ఎలా మెలగాలి, ఒక లోక్సభలో ఎలా మెలగాలి. గొడవలు చేసేసి అరిచేసి అసంబద్ధంగా మాట్లాడేస్తాము మేము ఇంతే అంటే అది వైసీపీ వాళ్ళకి కాదు నష్టం, ఆ చెడ్డ పేరు వాళ్ళకొక్కళ్ళకే రాదు, మొత్తం యావత్ ఆంధ్రదేశానికి వస్తుంది కదా. ఇప్పుడు తెలుగు వాళ్ళంటే ఇంతే, వీళ్ళు వినరు, మూర్ఖులు అనే మాట రావచ్చు కదా రేపొద్దున. అవసరమా మనకి? మీరు మాట్లాడండి, చక్కగా మాట్లాడండి, మీకు అవకాశం ఉంది, మీరు ఒక రాజ్యసభ ఎంపీ, దాన్ని ఉపయోగించుకోండి. ఈ రకంగా కాదు కదా.
అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల మీద మాట్లాడచ్చు, ప్రభుత్వ పాలన గురించి మాట్లాడచ్చు, విధి విధానాల మీద మాట్లాడచ్చు, ఎవరు అభ్యంతరం పెట్టరంటారు?
ఎస్, ఖచ్చితంగా పెట్టరండి. ఇప్పుడు ఇగో మా రాష్ట్రానికి ఇది కావాలి, లేకపోతే మా రాష్ట్ర సమస్య ఇది, మా రాష్ట్రంలో ఈ రకంగా ఉంది, మంచి చెప్పండి. అంతేగాని ఎక్కడో అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలు తీసుకొచ్చి అక్కడ తీసుకెళ్ళి మీరు మాట్లాడితే వాళ్ళకి సంబంధం ఏముంటుంది అక్కడ? వాళ్ళు ఏం చేస్తారు దానికి? మీ పరువు తీయడం తప్ప ఆంధ్రప్రదేశ్ది ఇప్పుడు లేనిది ఉన్నట్టు కల్పించి అక్కడ మాట్లాడి మీ పరువు తీసుకుని రాష్ట్రం పరువు తీసి మీరు తెలుగుదేశం కూటమికే నష్టం చేయట్లా, మీరు నష్టపోతున్నారు. మీ వల్ల మీ పార్టీ ఇంకా కూడా లోకువ అవుతుంది. ఆల్రెడీ వైసీపీ దిగజారిపోయింది.
ఏంటి వైఎస్ఆర్సీపీకి రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన తరువాత విజయసాయిరెడ్డి ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు వైవి సుబ్బారెడ్డి ప్రయత్నం చేస్తున్నారా? అంటే విజయసాయిరెడ్డి ఎలాగైతే మాట్లాడతారో అలాగే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి మాట్లాడాలనుకుంటున్నారా? లేదంటే అసలు విజయసాయిరెడ్డి చేసేటువంటి లాబీయింగ్ కూడా ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఢిల్లీ కేంద్రంగా చేయాలనుకుంటున్నారా? అంటే ఏం చెప్తారు?
రెండు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆయన టీటీడీలో ఉండి ఎన్ని చేసుకోవాలో అన్ని చేసుకున్నాడు ఆయన. ఎవరు? వైవి సుబ్బారెడ్డి. ఏ రకంగా లాబింగ్ చేసుకోవాలో, ఏ రకంగా నిధులు గోల్మాల్ చేయాలో, ఏ రకంగా ఆభరణాలు మాయం చేశారనే మాట కూడా మనం విన్నాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డి ప్లేస్ ఏదైతే ఉందో ఆ స్థానాన్ని తను భర్తీ చేయడమే కాకుండా ఆ స్థానంలో ఉండి విజయసాయిరెడ్డి లాగానే అసంబద్ధంగా మాట్లాడి, అసంగతంగా మాట్లాడి ఏదో నా ఉనికిని కాపాడుకోవటానికి, ఇగో చూసారా మీకు విజయసాయిరెడ్డి లేకపోయినా కూడా నేను వైసీపీ తరఫున ఈ రకంగా మాట్లాడాను, నేనున్నాను మీకు అని జగన్మోహన్ రెడ్డికి చెప్పటానికి. కానీ ఇక్కడ ఆల్రెడీ విజయసాయిరెడ్డి తప్పులు చేస్తే బయటికి వెళ్ళిపోయాడు. ఈరోజు ఎందుకు వెళ్ళిపోయాడు పార్టీ నుంచి? తప్పులు చేయడం ఒకటి, జగన్మోహన్ రెడ్డి తోటి పడక ఒకటి, అన్ని రకాలుగా అన్ని కారణాలతోటి బయటకు వెళ్ళిపోయాడు. మరి వెళ్ళిన వాడు నువ్వు కూడా ఆలోచించుకోవాలి కదా, ఇప్పుడు సుబ్బారెడ్డి కూడా ఆలోచించుకోవాలి కదా, రేపొద్దున అదే గతి నాకు పడుతుంది, నేను ఈ రకంగా మాట్లాడటం వల్ల నాకు కలిసి వచ్చేదేం లేదు అనే మాట చెప్పాలి కదా. లేదు, గత వైసీపీ హయాంలో రాజ్యసభకు సంబంధించి ఏం మాట్లాడాలో, ఇగో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా చేసింది, ఈ ప్రభుత్వం వచ్చింది ఇంకా చెయ్యాలి, అట్లా ఏదైనా చెప్పచ్చు, తప్పులేదు. అంతేగాని ఇప్పుడు ఈయన ఇలా మాట్లాడటం వల్ల కలిసి వచ్చేది ఏమీ లేదండి. రేపొద్దున విజయసాయిరెడ్డి బాటలో ఈయన కూడా పార్టీ నుంచి నిష్క్రమించాల్సిన అవసరం రావచ్చు అంతే.
ఓకే ఓకే అండి, thank you so much.